అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. అందరూ చాలా తిట్టుకుంటున్నారు కదా నన్ను. అసలు ఎన్ని కామెంట్సో, పర్సనల్‌గా ఫోన్‌కి ఎన్ని మెసేజెసో, వీడియో ఎందుకు పెట్టట్లేదు, వీడియో పెట్టండి ప్లీజ్ అని అడుగుతున్నారు. అసలు అంత అభిమానం అయితే తట్టుకోలేకపోతున్నాను అనమాట. కానీ ఒక్కటేనండి రీజను, అంటే విడిగా అన్ని పనులు నార్మల్‌గా చేస్తున్నాను కానీ కొంచెం తల ఏంటంటే ఆ సర్జరీ అయింది కదా, చాలా డిమ్గా ఉంటుంది. ఎడిటింగ్ నేనే కదా చేసుకునేది. సో ఆ మొబైల్ పట్టుకోగానే నిద్ర వస్తుందన్నమాట. ఇంక అందుకని నేను ఎడిటింగ్ చెయ్యక లేట్ అవుతున్నాయి వీడియోస్. బాగుంటే నుంచి చేస్తాను, అంటే అలా లేకుండా ఉంటే మళ్ళీ కూడా చెప్ చెకప్కి వెళ్ళాను, చూయించుకున్నాను. కొంచెం ఇన్ఫెక్ట్ అయిందన్నారు. బట్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అవి చేసుకుంటున్నాను. Today I'm feeling relief అనమాట. ఈరోజు అలా అనిపించింది. కొంచెం యోగా స్టార్ట్ చేశాను. చాలా రోజులైంది యోగా కూడా వదిలేసేసి. ఇవంతా కన్స్ట్రక్షన్ అది ఎప్పుడు మొదలుపెట్టాను అప్పుడు యోగా కూడా ఆపేసాను. ఏదో నాకేదో బాగాలేదన్నట్టు విపరీతంగా తినటం స్టార్ట్ చేశాను. మెడిసిన్ వేసుకున్నాను. వా సో మెనీ అంటే చాలా చేంజెస్ అనమాట లైఫ్లో. సో అంటే విడి రొటీన్ లైఫ్ అంతా జరుగుతూనే ఉంది, దానికేమి ఇబ్బంది లేదు. కానీ పడుకోవడం అనేది చాలా పెద్ద సమస్యగా ఉందండి నాకు. నిద్రపోవాలనిపిస్తుంది, తలేమో బరువుగా ఉంటుందన్నమాట. సో నాకు అది ఇష్టం అనిపించట్లేదు అలా పడుకోవటం. డే అంతా వేస్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. బట్ హీలింగ్ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఏదైనా మనం స్లీపింగ్ మోడ్లోకి వెళ్తాం అనుకుంటా, నాకు అనిపించింది. సో నిద్ర వచ్చినప్పుడైతే పడుకుంటున్నాను. అందుకే మొహం కూడా ఆ నిద్ర ఎక్కువ పోయి పోయి ఫేస్ కూడా ఉబ్బిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనది కర్పూర అండి, అరటి గెల. కాకపోతే బరువు అయిపోయి బాగా కాయలు వచ్చినాయి, బరువు అయిపోయి చెట్టు విరిగిపోయింది. సరే ఇంకా పెట్టాం, పోటీ పెట్టాం పండివ్వకుండా, కాయలు పండు తీలే అని. చూసారా ఇంకా పెద్ద సైజు అవ్వాలి కర్పూరాకి. చెట్టు అంతా ఇలా పడిపోయి పాడైపోయింది కూడా. కానీ చెట్టుకు పండితే కొంచెం ఆ పచ్చి లేకుండా ఉంటుందని గెలను మాత్రం అట్టి పెట్టాం. ఇంకా గెల పండింది, ఉడతలు అన్నీ తింటున్నాయి స్టార్ట్ చేసినాయి అనమాట మనకంటే ముందే. ఇంక అందుకని ఆ గెలను కోసేద్దామని వచ్చాను.
జీవితంలో హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి కదా! మనము ఎన్ని కోట్ల ఆస్తున్నా ఎంజాయ్ చేయలేము హెల్త్ లేకపోతే. ఆహ్, అది నేను ఎప్పుడో రియలైజ్ అయ్యాను. కాకపోతే హ్మ్, ఒక చిన్న సమస్య నన్ను ఇంత వేధిస్తదనైతే నేను అనుకోలేదు. ఆహ్, అది బోర్న్ నుంచి ఉందనమాట. హెరిడిటీలో కూడా ఉంది. మా ఆహ్, మా ఫ్యామిలీలో ఇది చేయించుకున్నారనమాట. ఇప్పుడు నేను చేయించుకున్న సర్జరీ ఆహ్, స్పెక్ట్రమ్ డీవియేషన్ అని. అది ముందు నుంచే ఉంది. అందరికీ కూడా ఉంది. దాన్ని నేను తప్పించుకోలేకపోయాను. ఆహ్, అంటే అందరూ నమ్ముతారో లేదో తెలీదు గానీ, నా జాతకంలో ఒక సర్జరీ ఉందండి అని చెప్పారు ఒకాయన. బట్ నేనేం సర్జరీ చేయించుకుంటానులే అనుకున్నాను ఆయన చెప్పినప్పుడు. మేబీ ఇదైతే స్ చాలింకా. కానీ ఆయన ఏం చెప్పారంటే రెండు నెలలు రెస్ట్ తీసుకుంటారు సర్జరీ చేయించుకొని అన్నారు. ఆహ్, ఇప్పటికి దాదాపు రెండు నెలల నుంచి రెస్ట్‌లోనే ఉన్నాను. ఇంతటితో అయిపోతే బావుండు అనుకున్నా అనమాట. ఫినాన్షియల్ బాధలైతే పడొచ్చు కానండి, హెల్త్ ఇష్యూస్ అయితే అస్సలు పడలేమనమాట. అందులోనూ పిల్లలతో. ఈ మధ్య అయితే పిల్లల్ని కూడా అమ్మ దగ్గరికి పంపించాను. ఎప్పుడూ ఆహ్, లైఫ్‌లో పిల్లలు నాకు దూరంగా ఉండాలని నేను అనుకోలేదు. కానీ తలకి సంబంధించి కదా! అంత విసుగ్గా ఉంటుందనమాట. వాళ్ళు పెద్ద పెద్దగా అరిచినా కూడా చిన్న సౌండ్ నాకు పెద్దగా వినిపిస్తుంది. వాళ్ళ మీద కోపం వస్తుంది. బట్ ఇప్పుడు కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజ్, యోగా స్టార్ట్ చేశాక నార్మల్‌గా ఉంది. ఆహ్, సో, యోగా అయితే చాలా నాకు చాలా ఇష్టమండి. నేను ఎంత లావున్నా యోగా చేస్తే చాలా సన్నగా అయిపోతాననమాట. కానీ ఇప్పటికి టూ ఇయర్స్ అవుతుంది మేబీ. ఎప్పుడన్నా ఊరికే కొంచెం స్ట్రెచెస్ చేస్తున్నాను గానీ అస్సలు యోగా చేయట్లేదు. ఇక నుంచి లైఫ్‌లో ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా యోగా కూడా స్టార్ట్ చేయాలి. ఇది చెట్టు ఏమైందంటే విరిగి పోయింది కదా! ముదిరిపోయిందండి. వాటర్ కడదాం అనుకున్నాను. అంత పీచు పీచుగా వస్తుంది. అసలు వాటర్ కట్టడానికి అది ఇలా కోస్తంటే రావట్లేదనమాట లేచి. చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇందులో వాటర్ కూడా ఉండవు. ఎందుకంటే పైన ఆ చెట్టు అంతా విరిగిపోయింది కదా! అందుకని. కానీ ఈ కాయలైతే చాలా టేస్ట్ అండి. ఎంత బాగుంటాయో పండితే. గానుగలైతే యాజ్ టీజ్‌గా తిరుగుతున్నాయండి. ఆహ్, బట్ కొంచెం ఏంటంటే ఈ హెడేక్ వల్లే నాకు మొబైల్ చూసేవాళ్ళు లేక నాకు కుదిరినప్పుడు చూసి రిప్లైస్ ఇస్తున్నాను. హ్మ్. ఆర్డర్స్ అయితే చాలా హ్యూజ్‌గా వస్తున్నాయి. ఒక్కసారి తీసుకున్న వాళ్ళే మళ్ళీ ఆర్డర్ ఇస్తున్నారనమాట. అంత బాగుందని చెప్పి చెప్తున్నారు. సో, ఆ ఛానల్లో కూడా వీడియోస్ ఏం పెట్టట్లేదు, పెట్టాలి. ఆల్రెడీ ఇప్పుడు రిటర్న్ కస్టమర్స్ ఎక్కువైపోయారు నాకు. తీసుకున్న వాళ్ళే మళ్ళీ తీసుకుంటున్నారు. గెల ఇక్కడే గాలికి పెట్టేసేద్దామని ఇక్కడే పెట్టేశాను. పండిపోతే ఆ పిల్లలు తీసుకొని తిరుగుతా తిరుగుతా తింటారు కదా అని.
కాయలు ఇంకొంచెం సైజు వస్తాయండి చెట్టు పడిపోకుండా ఉంటే. కానీ గాలి అయితే చాలా విపరీతంగా వస్తుంది, సమ్మర్ కదా, సో అందుకని అరటి చెట్లు పడిపోతున్నాయి. అరటిలో లాస్ వచ్చేది అక్కడే అన్నమాట. ఇంటి ముందు స్టోర్ రూమ్ కట్టిస్తున్నానని చెప్పాను కదా, స్టోర్ రూమ్ ముందు ఇలా బండలేపిస్తున్నాను. నాపరాళ్ళు మా చిన్నప్పుడు మా ఇంట్లో ఇవే ఉండేవి. ఓల్డ్ లుక్ అంటే నాకు గుర్తు ఇదే అనమాట. నాపరాళ్ళు ఇవే తుడుచుకోవటం అలా ఉండేది. ఇప్పుడు అసలు ఎవరి ఇళ్ళల్లో చూడట్లేదు. యాక్చువల్లీ మా ఇంట్లో మా వారిని అడిగాను నాపరాళ్ళు వేయించని అడిగితే నా వైపు పైకి కిందకి చూశారు, ఇంత ఇల్లు కట్టుకొని నాపరాళ్ళు వేసుకునేది ఏంది, ఏదైనా ట్రెడిషనల్గా వేసుకుందామని. అంటే నాపరాళ్ళు కూడా నా దృష్టిలో ట్రెడిషనల్ అనమాట. ముగ్గు వేస్తే కూడా పోదండి వీటి మీద, బట్ వెయ్యాలి కొంచెం హెల్త్ ఓకే అని అనుకున్నప్పుడు. మా పిల్లలు పనిలోకి వెళ్ళారనమాట. మా మేస్త్రి గారికి చెప్పాను, ఈ వీడియో చూపిస్తాను నేను, నువ్వు పిల్లల్ని పనిలోకి తీసుకున్నావు, డబ్బులు ఇవ్వాలి మరి వాళ్ళకి అని. వాళ్ళే చేస్తామని గొడవ చేసి వెళ్ళారు. వీళ్ళు చేస్తే మళ్ళీ వాళ్ళకి డబల్ వర్క్ అనమాట. మా చిన్నోడు చూడండి, చిన్ని కృష్ణయ్య. ఆవులన్నా ఎద్దులన్నా వాడికి అస్సలు భయం ఉండదండి. ఎంత పెద్దదైనా సరే ఎంత చక్కగా ఆడుకుంటాడో. అసలు అది పైకి లేస్తదేమోనని నాకైతే భయం. వాడైతే పద్దాక వెళ్ళి అక్కడే ఆడుకుంటూ ఉంటాడు వాటి దగ్గరే. వీటిని మైసూర్ ఎద్దులు అంటారనమాట. అరక దున్నుతాయి, చక్కగా వ్యవసాయానికి బాగా పనికొస్తాయి. మనం గానుగులకు కూడా ఇవే యూజ్ చేస్తున్నాం, ఎందుకంటే ఇవి నడిచినా అల అలసిపోవు, ఎక్కువసేపు అయినా నడవగలుగుతాయి. రెసిస్టెన్సీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఒంగోలు ఎద్దులు ఏంటంటే బరువు అయితే లాగగలుగుతాయి కానీ ఎక్కువసేపు నడవలేవట, అంటే వాటికి రొప్పి వస్తుంది అని విన్నాను. అందుకని ఇవి తీసుకున్నాం మేము. మన సాంబాగాడు ఎంతమంది అంటే అండి చాలా మిస్ అవుతున్నాం, ప్లీజ్ ఒక షార్ట్ అన్న పెట్టండి అని అడిగారు నిన్న కామెంట్స్లో చూశాను. అసలు నేను ఇవాళైతే ఆ కామెంట్ చూసే పెడుతున్నానండి. నేను కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇవ్వట్లేదండి, ఏమనుకోవద్దు. అదే ఈ హెల్త్ ప్రాబ్లం వల్లే ఇంకా అవన్నీ ఎందుకులేని జస్ట్ ఒక్కసారి గ్లాన్స్ చేస్తాను, చేసి చూసి అంటే అనుకుంటా అనమాట, మనసులో అయితే ఉండిపోతాయి.
దీని కొమ్ములు ఇయ్యనా?
మా చిన్నోడికి మాత్రం డ్రెస్సింగ్ నేను వేయనండి, వాడే వేసుకుంటాడు. ఇప్పుడు చిన్నోడు వేసుకునే డ్రెస్సు మా పెద్దోడు చిన్నప్పుడు ఒక ఎల్కేజీకి ఒక స్కూల్కి వెళ్ళాడనమాట. ఆ స్కూల్ డ్రెస్సు వాడికి ఏది వేసుకోవాలనిపిస్తే అది వేసుకుంటాడు. మీరు చూస్తూనే ఉంటారు, పైన అయితే పార్టీ వేర్ కోట్లు అవి ఇవి వేసుకుంటూ ఉంటాడు. సో వాడిష్టం వాడి డ్రెస్సింగ్. వాడికి రోజు కొత్త బట్టలు కావాలి. నేనైతే చెప్తాను వాడికి బట్టల షాప్ ఉన్న అమ్మాయిని చూసి, అంటే వాళ్ళ నాన్నగారికి బట్టల షాప్ ఉంటే పెళ్ళి చేస్తాను, రోజు ఒకటి వేసుకో అని చెప్తాను అనమాట.
మన వర్షా తల్లిని కూడా అండి ఫోన్ చేసి మరీ అడుగుతున్నారు. సో బాగా చెమటలు, వర్షాకైతే విపరీతమైన చెమటలండి, ఉమ్మదం తీస్తుంది. ఇంక అందుకని అట్లా బాడీ ఉన్న లంగాలు వేస్తున్నాను అనమాట. వాటిని బాడీ లంగాలు అంటారు. చెమట వర్షాకు ఒక్కదానికే ఒళ్ళు కూడా పేలుతుంది, ఎవ్వరికీ లేదు. వేదాంశకి, వేదికకి, నాకు కానీ వాళ్ళ నాన్నకి కానీ వర్షాకే ఎక్కువ స్వెట్ వస్తుందన్నమాట. సో వెన్న తీసి కూడా చాలా రోజులైందండి, ఇంక అందుకని వెన్న తీస్తున్నాను. అంటే నేను తీయలేదు, మధ్యలో తీసింది శేషమ్మ తీశారు మా ఇంట్లో వర్కరు, నేను తీయలేదు. ఇక ఆవిడ కూడా కాళ్ళ నొప్పులు విపరీతంగా అని అంటున్నారు, ఇంక అందుకని కొన్ని కొన్ని పనులు నేనే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం తీస్తున్నది ఏంటంటే గిర్రావు పాలు. గిర్రావు పాలు ఎందుకో అంత మందంగా మీగడ కట్టవండి. అదే మన సహస్ర ఉంది కదా, కపిల గోపాలు, చాలా మందంగా మీగడ కడుతుంది. అసలు చాలామంది ప్లీజ్ ఆవు నెయ్యి కొంచెం అన్న పంపించండి అని అడుగుతున్నారు. జస్ట్ నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, ఇంత కష్టపడేది పిల్లల కోసమే. నేను పిల్లలకి కాదని నేను సేల్ చేయలేను. ఎంతమంది ఎంత ఇచ్చినా ఒక్కొక్కళ్ళు అయితే ఎంత రేట్ అయినా పర్లేదండి అని అడుగుతున్నారు. బట్ ముందు నా పిల్లలు తెలివిగా ఉండాలి అని అంటే ఆవు నెయ్యి తింటే తెలివితేటలు వస్తాయి అని అంటారు. తెలివితేటలు వచ్చినా రాకపోయినా కనీసం ఆరోగ్యమైనా వస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళ కోసం ఇంత కష్టపడతా అనమాట. ఇప్పుడు ఈ బిలోనా మెథడ్లో చేసేకి మిషన్ కూడా వచ్చింది కరెంట్తో. జస్ట్ అలా మనం ఏదైతే బిందెలో చేస్తున్నామో ఆ బిందెకి పైన మిషన్ ఫిక్స్ చేస్తున్నారు, అది తిరుగుతుంది. బట్ ఎలా అయినా పవర్ పవరే కాబట్టి నా పిల్లలకి చేసుకునే వరకు నేను చేత్తోనే చేస్తాను అనమాట. ఈ కవ్వం మా అమ్మమ్మది, ఇంతకుముందు వీడియోలో మా నాన్నమ్మదని చెప్పానంట, మా అమ్మ ఫీల్ అయ్యారు, అది మీ అమ్మమ్మదైతే నాయనమ్మదని చెప్పావు అని చెప్పి. ఈసారి వీడియోలో చెప్తాలేమ్మా అని చెప్పాను. సో ఈ కవ్వం ఎప్పటి నుంచి నాకు కొన్ని కొన్ని అయితే పాతవి చాలా ఇష్టం అండి. నన్ను అడిగారు ఆ కవ్వం ఎక్కడ చేయించారు అని, నేను చేయించలేదు. బట్ మనం ఇస్తే చేస్తారనుకుంటా. ఇప్పుడు కూడా కొంత కొంత కళాత్మకంగా చేసేవాళ్ళు అక్కడక్కడ నాకు కనిపిస్తున్నారు. ఈ మధ్య నేను కొండపాటూరు తిరునాళ్ళకి వెళ్ళానండి, అక్కడ కూడా నన్ను చాలామంది గుర్తుపట్టారు. నేను నో సర్జరీ చేయించుకొని ముక్కుకి మాస్క్ పెట్టుకున్నా కూడా నేను అక్కడైతే రోకళ్ళు తీసుకొచ్చాను. అలాగే పప్పు గుత్తి మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు, ఇక మర్చిపోయాను. పప్పు గుత్తి తీసుకొచ్చాను, బాగా చెక్కారు వాటిని కూడా. నేను వాళ్ళని అడిగాను నాకు ఇలా కవ్వం చేసి పెడతారా అని. బట్ అది తిరణాలు కదా, వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎవరన్నా చేసేవాళ్ళు ఉంటే మనం చేయించుకోవచ్చు, ఎవరికన్నా ఇష్టం ఉంటే చేయించుకోవాలి.
ఇదైతే మధ్యలో కొద్ది కొద్దిగా అక్కడక్కడ లేచి బొక్కలు కూడా పడిపోయి ఉన్నాయన్నమాట ఈ కవ్వానికి. బట్ అమ్మమ్మ గుర్తుగా ఉంచుకోవాలి. చాలా వాటిల్లో నేను చాలాసార్లు చెప్పాను కదా, పనుల్లో అయితే మా అమ్మమ్మే నాకు ఇన్స్పిరేషన్ అండి. పొద్దున్నే నాలుగున్నరకి లేచేది, అన్ని పనులు చేసుకొని తీరిగ్గా పొలం వెళ్ళేదనమాట నైన్ కల్లా. వీటిల్లో ఏ పని ఆపేది కాదు అమ్మమ్మ. కళ్ళాపి వెళ్ళటం, ముగ్గులేయటం, లేదంటే మజ్జిగ చిలకడం, లేదంటే ఆవుల దగ్గర పని చేయటం, పేడ తీయటం, ఇది మొత్తం అమ్మమ్మే చూసుకునేవాళ్ళు. మా తాతయ్య ఉండేవాళ్ళు కానీ పనంతా అమ్మమ్మే చేసేవాళ్ళు. అప్పట్లో మగవాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చేది. మా మా తాతయ్య పాలు తీసుకెళ్ళి కేంద్రంలో పోసొచ్చేవాళ్ళు అనమాట. అంతే నాకు గుర్తు బాగా. అమ్మమ్మ అయితే అన్ని పనులు చేసేవాళ్ళు. ఇప్పుడు ఎప్పుడన్నా ఓపిక లేకపోతే అనుకుంటాను అసలుకి జీవితం చివరిదాకా కూడా వాళ్ళు ఎలా కష్టపడ్డారు అనిపించిద్ది అనమాట నాకు. సో చాలా వాటిల్లో. అండ్ నన్ను చీరలు కట్టుకొని ఇంత పని ఎలా చేస్తున్నారని అడుగుతున్నారండి. మన ముందు తరాల వాళ్ళందరూ చీరలే కట్టుకున్నారండి. నేను కట్టుకునేది లైట్ వెయిట్ చీరలే. బట్ కాకపోతే కొంచెం అంచున్న, ఎందుకో పెద్దవాళ్ళలాగా అంచున్న చీరలు కట్టుకోవాలి అని చెప్పి ఏదో అట్లా ఆ ఫీలింగ్ నాకు, అందుకని కట్టుకుంటాను. చాలా పెద్దదానిలాగా కనిపిస్తున్నావు అని కూడా చెప్తున్నారు. మా అమ్మే అంటుంది. నా ఫ్రెండ్స్ని కలిసాను అనమాట ఈ మధ్య, అందరూ చాలా చిన్న పిల్లల్లా ఉన్నారు, క్లాస్మేట్స్. నేనొక్కదాన్ని పెద్దదానిలా ఉన్నాను. అంటే నేను వేసుకున్న వేషధారణ, పెట్టుకునే బొట్టు వల్ల పెద్దదానిలాగా కనిపిస్తున్నాను. బట్ నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను కొన్ని పది సంవత్సరాలు అయిపోయినాక కూడా అని చెప్తానమాట నేను. మా చిన్నోడికి వెన్నంటే ఎంత ఇష్టమోనండి. గిన్నె తెచ్చుకు మొత్తం గిన్నె తింటాను అని అడుగుతున్నాడు అనమాట వాడు, నాకు పెట్టు అని చెప్పేసి. అండ్ చీరలో నాకు కంఫర్ట్గానే ఉంటుందండి పని చేసుకోవడానికి, అన్ని పనులు చేస్తాను. కాకపోతే చీర పాడవ్వకూడదు ఇలా ఏమనుకోను, పాడైపోతే పాడైపోయింది అనుకుంటాను. ఎందుకంటే ఎక్కువ ఖరీదేం పెట్టను నేను చీరలకి. బిలో థౌజండ్ రూపీస్ గట్టిగా నేను కొనుక్కుంటే థౌజండ్ రూపీస్ లోపలే ఉంటాయి నా చీరలన్నీ. బట్ ఎక్స్పెన్సివ్గా ఏం పెట్టుకోను చీరలు. కాకపోతే మనం ఏంటంటే మట్టి పని చేస్తున్నాం, చీరల మీద పడకూడదు ఇలా అనుకోకూడదు. పడతాయి ఖచ్చితంగా. ఇప్పుడు నేను మజ్జిగ చేస్తున్నాను, ఒంటి మీద పడతాయి. ఇందాక అరటి కోసాను, అవి ఏదన్నా లైట్ కలర్ శారీ అయితే పడతాయి. నాకు లైట్ కలర్స్ అంటే చాలా ఇష్టం, చాలామంది ఫైండ్ అవుట్ చేశారు. వైట్ ఎక్కువ తీసుకుంటా ఉంటాను అనమాట చీరలు. ఏదో మన సాంప్రదాయం కదా, మర్చిపోకూడదని. నాకు పర్సనల్గా ఫోన్ కూడా చేసి చెప్పారండి, అమ్మ నీకు డ్రెస్సులు కూడా బాగుంటాయి, అప్పుడే చీరలు ఎందుకు అని. నా ఉద్దేశం ఏంటంటే మనం ఇప్పుడు డ్రెస్సులు వేసుకోవడం కంటిన్యూ చేసామనుకోండి, అసలు చీరల్లోకి వెళ్ళలేం. ఆ ఒక్క పూట ఫంక్షన్ కట్టుకుంటేనే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ముసలి వాళ్ళు అయిన తర్వాత కూడా ఇప్పుడు చాలామంది డ్రెస్సులే వేసుకుంటున్నారు. ఇంకొన్ని సంవత్సరాల తర్వాత ఆ సాంప్రదాయాన్ని మర్చిపోతామేమో అని. వేదిక చూడండి, వెన్న కోసం ఎంత గిన్నె తెచ్చుకున్నాడో. ఆ గిన్నె నిండా పెట్టాలట, తింటాడట వాడు.
ఎందుకు అంత గిన్నె తెచ్చుకున్నావు?
ఇదంతా తినేస్తా.
ఏం తింటా?
ఇదంతా తినేస్తా.
ఇవన్నీ అంతా తింటావా? తింటావా? ఎందుకు?
నాకు వెన్న చాలా ఇష్టం.
ఏంది?
నాకు వెన్న చాలా ఇష్టం.
వెన్న చాలా ఇష్టమా? ఎందుకే?
కృష్ణుడిని.
ఎవరు?
కృష్ణు ఓ కృష్ణుడిని.
ఆ గిన్నె చాలా చాలా ఆ గిన్నెడు చాలా. సరే పెడతా. ముందు అది తిను.
చిన్ని కృష్ణుడే అనమాట.
బాగుందా?
వేదికకి చిన్నప్పుడు చిన్ని కృష్ణుడి వేషం వేసి ఫోటో తీపిచ్చాము.
నువ్వు కూడా తింటావా?
ఎప్పుడన్నా గుర్తున్నప్పుడు పోస్ట్ చేస్తాను. అసలు ఇంక అచ్చం అలాగే ఉంటాడు. అండ్ నన్ను అ- అదే మ్, ఈ చీరల గురించి అడిగారు కదా, మా వారు కూడా నేను ఎలా ఉంటే అలానే ఇష్టపడతారండి. ఇవన్నీ తను ఇష్టపడతారని కాదు, నా ఇష్టం మీదట. నేను పెళ్ళి కాకముందు కూడా లంగావోణీలు ఇష్టపడేదాన్ని. ఎందుకో అలా ట్రెడిషన్ ఇష్టం నాకు. సో అందుకని నా ఇష్టాన్ని బట్టి నేను ఫాలో అవుతూ ఉంటాను అనమాట. చీరలు అయితే ఒంటి నిండా ఉంటాయి కదా, మనం నలుగురికి కనిపించేటప్పుడు ఆ, మనల్ని ఎదుటి వాళ్ళు ఏమీ షేమింగ్ చేసే అవకాశం లేకుండా ఉంటుంది అని ఒక కూడా ఒక ఆలోచన. నాకు ఇష్టము, నేను ఇలా ఉంటాను కూడా మా వారు కూడా స్వాగతిస్తారనమాట. ఆయనకి చాలా ఇష్టము. ఇప్పుడు ఇంకా అలా నిండుగా ఉండటం అలవాటైపోయి ఆయనకి కొంచెం బొట్టు తగ్గినా కూడా ఏంది ముఖాన్ని బొట్టు లేదు ఇలా అడుగుతారనమాట. సో ఇక ఈ జీవితం ఇలాగే మరీ మోడర్న్గా తయారవ్వకుండా ఇలాగే అయిపోయిద్ది. ఇంకా అయితే వెనక్కే వెళ్తాను కానీ ముందుకెళ్ళనండి. అంటే అన్నీ టెక్నాలజీ అవి వాడుకుంటాను, మళ్ళీ టెక్నాలజీ వాడుతున్నారు అది ఇది అంటారు. నేను బతికే విధానంలో సన్నజాజి పూలు వస్తున్నాయండి. పైకి అల్లిచ్చాలి అని నాకు కోరిక, కానీ పైకి వెళ్ళట్లేదు. ఎలాగోలా కట్టించాలి. నాకు నా ఆశ ఏంటంటే పైకి కట్టించి పైన పూలు పూస్తే అక్కడ పడుకుంటే గాలి వస్తూ ఉంటే ఆ స్మెల్ రావాలి పడుకున్నప్పుడు అని రెండు సన్నజాజి ఆ, మొక్కలు నాటిచ్చాను. ఇంటికి అటు ఇటు నాటాను. పైకి వెళ్ళినాయి కానీ అక్కడి నుంచి పైకి లాగలేకపోతున్నాను. అంటే ప్రాపర్గా కొంచెం పట్టించుకోవట్లేదు. పట్టించుకుంటే ఇప్పటికి చాలా పూలు పూసేది, కానీ నేను పట్టించుకొని పైకి లాగిచ్చి కట్టలేదనమాట. ఈ కొమ్మలన్నీ కూడా ఈ కనిపిస్తా కిందకి వేలాడిన కొమ్మలన్నీ కూడా పైకి కట్టించాలి. కొద్దిగా పూలు వచ్చినాయి అనమాట. కానీ ఎంత స్మెల్లోనండి, కొద్దిసేపే పడుకునే వరకే పెట్టుకోవాలి. అవి పడుకునేటప్పుడు తీసేయాలి, ఎందుకంటే అవి నలిగితే ఆ- ఆ స్మెల్ అసలుకి తట్టుకోలేము. నాకైతే ఎంత ఇష్టమో మా ఇంటి దగ్గర ఉండేది. కోసుకొని ఒక రెండు మూరలు అయిద్ది అనమాట. నేను నాటాను అది, బట్ ఇప్పుడు లేదు, చనిపోయింది. అల్లు మల్లె నాటాను, ఈ సన్నజాజి నాటాను, విరజాజి మొక్కలు తెగ నాటేదాన్నండి. ఎందుకో అంత ఇష్టం నాకు మొక్కలన్నా పూలన్నా.
కొంచెం అయినాయి అనమాట. బాగున్నాయా? పొడుగ్గా పెట్టుకుంటే నాకు చాలా ఇష్టం అండి. కొద్ది పూలు నాకు అసలు ఇష్టం ఉండదు. కానీ పెళ్ళయిన తర్వాత ఏదో అలా అనకూడదు, ముత్తైదు పూలు కొద్దిగిచ్చినా తీసుకోవాలి అని సెంటిమెంట్ పెట్టేశారు. ఎవరన్నా కొద్దిగిస్తే పూలు తీసుకోను తెలుసా నేను. నాకు చాలా పూలు ఉండాలి, ఎక్కువ పూలు పెట్టుకోవాలని ఇష్టం. ఇది డే క్వీన్ అండి. నైట్ క్వీన్ తెలుసు కదా, అది స్మెల్ వస్తుంది. ఇదేం పెద్ద స్మెల్ అనిపించదు, కానీ పగలంతా ఇలా ఫ్లవర్స్ అనిపిస్తే వాటికి ఏదో కాయలు వచ్చాయన్నమాట. ఇలా బ్లూ కలర్లో ఉన్నాయి. ఏమన్నా తినటానికి వీలైద్దా అని చెప్పి టేస్ట్ చూశాను, బాగాలేదు. ఒక కాయ ఉంటే కూడా కోసుకొని తిని టేస్ట్ చూశాను. చేదొచ్చేసింది, చేదుగా ఉంది నమిలిన తర్వాత విత్తనం. అండ్ ఇవి వచ్చేసి నేను గులాబీ పూల్లా ఉంటాయండి. వీటి పేరు ఏదో అప్పుడు తెలుసు కానీ మర్చిపోయాను. ఇవి నాటాను రెండు మూడు చోట్ల. ఇప్పుడు వచ్చినాయి ఫ్లవర్స్, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. చెట్టు నిండా వస్తాయి, గులాబీ పూల్లా ఉంటాయి. ఇక్కడ కూడా ఒక పింక్ కలర్ నాటాను, చాలా వచ్చింది బ్లూమింగ్. దూరం నుంచి చూస్తే రోజ్ ఫ్లవర్స్ లాగే ఉంటాయి ఆ ఫ్లవర్స్. వైట్, పింక్, రెడ్ ఈ మూడు అయితే ఉన్నాయి నేను తీసుకున్నప్పుడు.
ఏంది ఎందుకు ఎక్కావు? రాత్రి పోయి ఎట్ట పడుకోవాలనుకునేవాడివి? ఇంకెక్కడికంటే అక్కడికి అంతే ఎక్కుతావా?
ఎందుకు నువ్వు దూకుతావా? నేను ఎత్తుకుంటా.
రేత్రి దిండు దుప్పటి పైకి పంపిస్తాము, అన్నం కూడా పైకి పంపిస్తా. సుస్సు వస్తేనేమో కింద పోసుకో. ఏ సర్రా తిమోతి అన్న వస్తాడు రా. తిమో
నేను వస్తా. అవునా?
దా
దించు.
నాకు కూడా భయం నిచ్చెనంటే. దా వెతుకు.
మళ్ళీ ఆగు, ఉంటావా అక్కడే?
నేను బాగున్నట్టయితే
వెళ్తున్నాడు తిమోతి. నెబ్బే ఎందుకు అదంతా చుట్టుకున్నావు? దిగు దిగురా.
ఇందాక వాళ్ళ పిల్లరెక్కాడు సార్.
ఆ పిల్లరెక్కి కూర్చున్నాడు ఇందా.
ఏయ్ ఫోన్ తీస్తా నీకు,
ఇంట్లో కూడా ఎంత ఎత్తు అంటే అంత ఎత్తు ఎక్కుతున్నాడు అరమరలు అవన్నీ.
అక్కడే కూర్చోవాడు. రా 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 ఇదాలే అటు నుంచి నాకు అన్ని కిందకి అట్లే ఇసిరే పై నుంచి
అది పట్టుకో.
ఆడ మూల మీద కాలు పెట్టగలరు విరిగిద్ది అది.
అయ్యా బాబోయ్, వాడి అల్లరి అసలు ఎంత అని చెప్పలేమండి. ఇంట్లో కూడా మేము కబోర్డ్స్ పెట్టించలేదన్నమాట. అసలు ఏ వస్తువు ఎక్కడా పెట్టడానికి లేదు. స్పైడర్ మ్యాన్ పాకినట్టు పాకి, మాకు ట్వెల్వ్ ఫీట్ ఉంటుంది ఇల్లు, ఆ ట్వెల్వ్ ఫీట్ పైకి ఎక్కుతున్నాడు అనమాట కబోర్డ్స్ పట్టుకొని. అసలుకి ఎక్కడైనా పడతాడేమోనని ఎంత భయము. ఏదైనా దొరికితే చాలు పాకేస్తున్నాడు. నిచ్చెన పట్టుకొని ఎక్కాడు ఎంత ధైర్యంగా ఒక్కడే. భయం వేసింది అక్కడి నుంచి ఎట్లా పడ పడతాడేమోనని.
అండ్ పచ్చడి జారి జాడీలో పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇంకా ఈ స్టీల్ the బొచ్చు ఉంటుంది, మేము బొచ్చు అంటాము. సో దానిలో పిల్లలకి ఇంకా ఆ పూట అన్నం తినలేదు ఎవరమి. ఆ వేదిక పైకెక్కి అదంతా ఉంది, ఇంకా ఆ పూట అన్నం తినలేదనమాట. సో వేడి వేడిగా వైట్ రైస్ వండేసేసి చక్కగా కలుపుకొని తిందామని పిల్లల్ని కూడా పిలిచాను అనమాట. నాకు బాగా గుర్తు, మా అమ్మమ్మ పచ్చడి పెట్టిన తర్వాత ఇలా పెట్టేది. అండ్ వెన్నపూస వేసాను. మా అమ్మమ్మ కూడా అప్పుడు వెన్నపూస వేసేది. మా ఇంట్లో వెన్నపూస ఉండేది, వెన్నపూస కూడా వేసుకొని తింటారు. ఇప్పుడు కానీ అందరూ నెయ్యి కరగబెట్టుకొని తింటున్నారు. ఇంతకుముందు వెన్నపూస కూడా వేసుకునేవాళ్ళండి. చాలా టేస్ట్ ఉంటుంది వెన్నపూస. మా పిల్లలకి తెలుసు, ఎప్పుడన్నా తింటా ఉంటారు కాబట్టి మా పిల్లలు తింటారు. అసలు ఎంత బాగుంటుందో ఆ టేస్ట్ అయితే. నేను పెట్టిన మామిడికాయ పచ్చడి, నేనేదో యాక్చువల్లీ అండి చెప్పాలంటే మామిడికాయ నేను సేల్ చేద్దాము అని పెట్టాలి అని పెట్టలేదు. ఫస్ట్ నాకు పెట్టుకుందాం అనుకున్నాను. అన్నీ ఆర్గానిక్గా నేను అరేంజ్ చేసుకున్నాక నాకేదో ఒక చిన్న ఆలోచన వచ్చింది, ఎవరికన్నా నన్ను ఫాలో అయ్యే వాళ్ళు కావాలి తినాలి అనుకునే వాళ్ళకి సేల్ చేస్తే ఎలా ఉంటుందని అడిగాము కాయలు అతన్ని.
సూపర్ ఉంది.
అడిగితే ఉన్నాయని చెప్పారు.
ఎలా ఉంది?
అది చిన్న రసాలతో పెట్టామన్నమాట.
సూపర్ ఉంది బాబా.
ఎంత పుల్లగా ఉంటాయంటే అవి పండిన తర్వాత ఎంత తీయగా ఉంటాయో పండక ముందు అంత పులుపు ఉంటాయి.
నేను తీస్తా.
నాకైతే ఒకళ్ళు కాల్ చేశారు, మీరేమి కలపలేదు కదా పులుపు కోసం అని. అసలు అవకాశమే లేదండి, శ్రావణి ఎప్పుడూ కల్తీ చేయదు. సో నేను అదైతే చెప్పగలను, నాకు అవసరం లేదు, నేను అమ్మను అమ్మను అనుకుంటే అమ్మను అంతే. చేసే ప్రోడక్ట్ ఏదైనా, ఇచ్చే ప్రోడక్ట్ ఏదైనా జెన్యున్గా ఇస్తాను. ఎందుకంటే నా పిల్లల్లాగే చాలామంది పిల్లలు దాన్ని తింటారు కాబట్టి. సో తప్పు చెయ్యను, అది మాత్రం నేను చెప్తున్నాను. తప్పు చేసి అమ్మాల్సిన అవసరం కూడా లేదు. అంటే నేను ఏదో ఒకటి చేసి దాన్ని బయటకు అమ్మేస్తేనే నాకు జరిగిద్ది అనేది కూడా లేదు. సో దాన్ని ఒక్కదాన్ని నా దగ్గర తీసుకునే వాళ్ళు గుర్తుపెట్టుకుంటే చాలు. టేస్ట్లో ఏమన్నా తేడా వస్తే వచ్చిద్దేమో కానీ నా దగ్గర తీసుకున్న ప్రోడక్ట్ మీరు వాడటం వల్ల మీకు ఆరోగ్యమే ఉంటుంది కానీ అనారోగ్యం అయితే రాదు. దాని వరకు అయితే నేను భరోసా ఇస్తానండి. నేను ఏదైతే బయటికి సేల్ చేస్తానో మేము అదే తింటాం ఇంట్లో. ఎంత బాగుండిద్దో కదండి. చాలామంది ఆర్డర్ చేసుకున్నారండి, చాలా బాగుందని. నైంటీ ఎయిట్ పర్సెంట్ చాలా బాగుందని చెప్పారు. ఒకళ్ళిద్దరు ఏదో ఒకళ్ళు ముక్కలు మెత్తబడ్డాయి అన్నారు. సో చాలా బాగుందని చెప్పారు తీసుకున్న వాళ్ళు. బట్ లిటిల్ బిట్ కాస్ట్లీయే, ఎందుకంటే నేను అన్నీ ట్రెడిషనల్గా చేయాల్సి వచ్చింది కాబట్టి కాస్ట్ పడిందనమాట. నేను పడిందే తీసుకున్నాను. ఆ రోజులు మళ్ళీ రావు కదండి. నా పిల్లలకి ఇలాంటి మెమరీస్ అన్నీ గుర్తుండాలి అని నేను ఇవన్నీ చేస్తానన్నమాట. కావాలని కూడా చేస్తాను. ఎందుకంటే మనం ఇవన్నీ చూసాము, మన పిల్లలు చూడలేదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఈ డేస్ని చూసుండుంటారు నాలాగే. సో కానీ మన పిల్లలకి ఇవన్నీ మిస్ అవుతున్నారు. మా పిల్లలు మిస్ అవ్వకూడదని నా కోరిక. చిన్నోడు చూడండి.
దాన్ని కూడా తీసుకొని తినేస్తున్నాడు అనమాట. అంత బాగుందట, మళ్ళీ కావాలని అడిగాడు. అప్పటికే సిక్స్ దాటింది. ఇంకా మామూలుగా అయితే మేము తినము. సో ఆ రోజు అన్నం ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా తినలేదు, అందుకని పెట్టి పిల్లలకి కూడా ఇక తర్వాత కాసేపు ఉండి పాలు తాపుదాంలే అని నేను పచ్చడితో పెట్టాను అనమాట.
తినేటప్పుడు నొప్పి లేదా?
కాసేపు అంటే కాసేపు కాదులేండి, టూ అవర్స్ అట్లా ఇస్తాను. బియ్యం చూసారా, వదులు ఒక్కసారి దాని సంగతి చెప్తా అన్నట్టు చూస్తుందనమాట. వదిలిన తర్వాత అయితే మాత్రం కుందేళ్ళు చిక్కవండి, వెళ్ళిపోతాయి, తోటలోకి వెళ్ళిపోతాయి. భీమ్కి చిక్కవు. భీమ్ని ఇప్పుడు వదిలేస్తాము. సో దీనికి కూడా అంటే కొంచెం సమ్మర్ కదా, ఫుడ్ అది దొరకదని కొంచెం వెజిటేబుల్స్ పెడతాను అనమాట. మనం హామ్ చెయ్యము అనుకుంటే ఏ పక్షి అయినా జంతువు అయినా మన దగ్గరికి వచ్చిద్దండి. నేను అదైతే చూసి తెలుసుకున్న విషయం అనమాట. సో నన్ను అభిమానించే వాళ్ళకైతే చాలా చాలా ధన్యవాదాలండి. నా కోసం, నా వీడియో కోసం ఎదురు చూస్తున్నారు. మన ఛానల్ అయితే కంటిన్యూ అయ్యిద్ది. Just because of health issue వల్ల లేట్ అవుతుంది అంతే, ఏం లేదు. తప్పకుండా హెల్త్ అంతా బాగుంది అంటే తప్పకుండా వీడియోస్ కంటిన్యూ చేస్తాను. నేను చేసే పనే కదా మీరు చూసేది, అదే కదా మీకు కావాల్సింది. పెద్దగా నా నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేయరు. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ మన తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.